అందరికీ నమస్కారం. Lakshmi Ganapathi jyothishyalayaniకి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనం మూడు నక్షత్రాల గురించి తెలుసుకుందాము. మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలకి అధిపతి కుజుడు అన్నమాట. కుజుడికి అధిష్టాన దేవత వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట. ప్రతి మంగళవారం కూడా మీరేం చేస్తారు అంటే ఈ మూడు నక్షత్రాల వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టోత్తరం, భుజంగ స్తోత్రం ఉంటుంది. ఆ భుజంగ స్తోత్రం కూడా పదకొండు సార్లు మంగళవారం పూట ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకందరికీ కూడా శత్రు, రుణ, రోగ, రక్త, దాని తర్వాత కోపం అనేవి మొత్తం పోతాయి అన్నమాట. అది ఎన్ని వారాలు చేయాలంటే కనుక ఏడు వారాలు చేయాలి. అలాగా ఏడు వారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు కొంచెం ప్రశాంతత అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలపండి. నమస్కారం.